అమ్మా ఏమైంది?
కడుపులో నొప్పిగా ఉంది సన్నీ.
ఎందుకే?
మందు తాగా.
మందా?
ఆ,
నాకు కొన్ని తాగేంటామా?
వస్తా.
ఇది మందు
ఎక్కడో కొడుతుంది సీనా.
తాగాలి.
ఇదిగో సన్నీ.
ఇదా?
ఆ,
ఏంటమ్మా ఎప్పుడన్నా కాలు నొప్పి వచ్చి కొంచెం ఆ మూవు కొట్టవే అంటే కొట్టను కూడా కొట్టవు. ఇవాళ ఏంటి సడన్గా నా మీద అంత ప్రేమ వచ్చింది నీకు?
ప్రేమ తొక్క. ఈ రోజుతో ఇది ఎక్స్పైర్ డేట్ అయిపోతుంది. అందుకే.
నీకు నేనంటే ఇష్టమా, అన్నయ్య అంటే ఇష్టమా?
నాకు అన్నయ్య అంటే చాలా ఇష్టం అమ్మా. నీకంటే చాలా ఇష్టం అన్నయ్య అంటే.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
A few moments later.
నా చెయ్యిని తీసి తీసే
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఉంగరం కూడా తీసి తీసేసి వెళ్ళి వాడి కాడికి వెళ్ళి చేయించుకోపో.
అమ్మా నేను బాగుంటా కదా?
వేస్ట్, ఏం బాగోవు.
అమ్మా అమ్మా నీకు విషయం తెలుసా?
చెప్పు సన్నీ, ఏంటిది?
తెలుసా తెలీదా?
తెలీదు సన్నీ, చెప్పు రాజా.
నాకు కూడా తెలియదు. అన్నయ్య నేను కలిసి నీకోసం పకోడీ చేశానే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అన్నయ్య నేను కలిసి నీకోసం పకోడీ చేశానే.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
అవునా?
చేస్తే ఎలా ఉంటుందో?
అంటే అది
హలో,
ఏం చేస్తున్నావే?
అంబులెన్స్కి ఫోన్ చేస్తున్నా సన్నీ. అయితే అన్నాక నా కడుపులో పొజిషన్ ఎలా ఉంటుందో మళ్ళీ భయం వేసి అంబులెన్స్కి చేస్తున్నా.
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
A few moments later.
త్వరగా వచ్చేయండి, నేను ఇక్కడ పకోడీ తింటున్నాను.
మా
ఆ.
పది లక్షలు వచ్చే ఐడియా నా దగ్గర ఉంది.
ఏంటి సన్నీ, చెప్పు సన్నీ. పది లక్షలు సంపాదిస్తాడంట నా కొడుకు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
షాక్ అయిపోతాం.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
గోల్డ్ అమ్మేద్దాం అనుకోండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గోల్డ్ అమ్మేద్దాం అనుకోండి.
A few moments later.
నా గోల్డ్ అమ్ముతావా నువ్వు?
No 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 no.
బట్టలు బయటకు వెళ్ళు. ముందు బట్టలు తీసుకో.
పది లక్షలు వస్తాయి.
ఓ నీ అబ్బా ఆపరదే.